దేవునామానికి మహిమ కలుగునుగాక. మీకు నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మన ప్రియులు దైవదాసులు లాజరస్ ప్రసన్నబాబు గారు వారు ఏ లేఖనాన్ని తీసుకొని వారు వ్యాఖ్యానం చేశారో మొదటిగా దాన్ని మీరు వినండి. తర్వాత నేను దాని మీద వ్యాఖ్యానం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. వినండి.
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు. తన కుమారుడు ఎవరు? తన కుమారుడు యేసుక్రీస్తు వారు అనేక సహోదరులలో, మనమంతా ఎవరం? సహోదరులం, సహ ఉదరము నుంచి జన్మించిన వాళ్ళం. జ్యేష్ఠుడు అంటే ఎవరండి? ప్రారంభకుడు, పెద్దవాడు, ప్రథముడు. మన ఎవరికీ లేనిది ఆయనకు మాత్రమే దక్కినది, అదే జ్యేష్ఠత్వం. మొదటి పుట్టడమే వాళ్ళకు వచ్చిన హక్కు. పుట్టుక ద్వారా వాళ్ళకు వచ్చిన హక్కే జ్యేష్ఠత్వపు హక్కు అంటారు. యేసుప్రభు జ్యేష్ఠుడు కదా, మొదటి తండ్రికి పుట్టినవాడు కాబట్టి ఆయనకు హక్కు ఉందా? ఎస్, ఆయనకు హక్కు ఉంది. జ్యేష్ఠుడుగా ఆయన హక్కుదారుడు. అందుకే మనందరికన్నా ఆయన ప్రథముడు, పెద్దవాడు, తొలుత పుట్టినవాడిని. మీ ఇంట్లో మొదట పుట్టినవాడిని ఏమంటారు మీరు? అన్నా. ఈరోజు యేసు ప్రభును అన్నా అన్నందుకు బాధ వచ్చేస్తుందండి, అది బూతుమాట.
విన్నారు కదా ప్రియులారా, యేసుక్రీస్తు వారిని మనము అన్న అంటే తప్పేంటి? ఆయన మన అందరిలో జ్యేష్ఠుడిగా పుట్టాడు. మనకు ఆయన అన్న అవుతాడు. యేసు ప్రభు వారు మానవుడిగా అవతరించిన వాడు, మనిషిగా ఈ భూమి మీదకి అడుగుపెట్టినవాడు, ఆయన ఉన్నవాడు. బైబిల్లో ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయం పద్దెనిమిదో వాక్యంలో నేను మొదటి వాడను కడపటి వాడను అని రాయబడి ఉంది ప్రియులారా. నేను మొదటి వాడను, కడపటి వాడను. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వాక్యంలో అల్ఫాయు ఓమెగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలాలలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. ఎవరి ప్రభు? యేసు ప్రభు వారు. ఏమని సెలవిస్తున్నారు?
వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడును నేనే, సర్వాధికారిని, ఉన్నవాడను నేనే. ఆయన ఆరాధ్యుడు, ఆయన ఆరాధ్యుడు. మనందరి సహోదరి సహోదరులందరిలో ఆయనను జ్యేష్ఠుడిగా జ్యేష్ఠుడిగా నేను చదువుతున్నాను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యం. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెను వారు తన కుమారునితో సారూప్యము గలవారవుటకు వారిని ముందుగా నిర్ణయించెను. ముప్పై వాక్యం. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెను వారిని పిలిచెను, ఎవరిని పిలిచెను వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెను వారిని మహిమపరచెను. ప్రియమైన దేవుణ్ణి ప్రియులారా, మనందరికంటే ఆయన జ్యేష్ఠుడిగా తండ్రి అయిన దేవుడి లోకానికి పంపించినాడు. అయితే ఒక వాక్యాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను ప్రియులారా. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వాక్యాల్లో పిలాతు ఇలాగూ మాట్లాడుతున్నాడు. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడుగగా ప్రభుల వారు చెప్పుచున్న మాట, యేసు నీవు అన్నట్టు నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట విన్ను వినును అనెను. వచ్చి తిని వచ్చి తిని ఎందుకు వచ్చారు ఆయన? ఆయన సత్యానికి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చినాడు. ఆయన వచ్చినవాడు, ఆయన ఉన్నవాడు. మనం తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో పదిహేను వాక్యంలో, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. యేసు ప్రభువారు అందరికీ జ్యేష్ఠుడిగా తండ్రి చేసినట్టు, ఆయన మనకు జ్యేష్ఠుడు, ఆయన మనకు అన్నయ్య. అలా కనబడుతున్నారా ప్రభుల వారు? ప్రభుల వారు నేను ఆదియు అంతము నేనే కదా, మొదటివాడును కడపటివాడును నేనే కదా, అన్ని కాలాల్లో భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉన్నవాడును నేనే కదా అని, సర్వాధికారిని నేనే కదా అని ప్రభువు చెప్పిన మాట చదువుకున్నాం కదా. ఆయన మనలో ఏ విషయంలో జ్యేష్ఠుడు? ఆయన యేసు ప్రభుల వారికి ముందు నలభై రెండు తరాలున్నారు.
ఆయనకు ముందు పుట్టిన వారు నలభై రెండు తరాలు వారు ఉన్నారు. అయితే మనకు ఆయన జ్యేష్ఠుడుగా ఇక్కడ లేఖనంలో మనం రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ వచనంలో తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడుగునట్లు. ఏ విషయంలో ఆయన మన మధ్య జ్యేష్ఠుడు? ఏ విషయంలో? ప్రియమైన దేవుని పిల్లరా, ఆయన దేవుడై ఉండి ఆయన దేవుడై ఉండి తన్ను తాను తగ్గించుకొని సర్వ మానవాళిని రక్షించడానికి దేవుడు మానవుడిగా అవతరించడానికి ఆ విషయంలో ఆయన జ్యేష్ఠుడు. ఎవరండి పాపులను రక్షించడానికి వచ్చిన వారు? ఎవరున్నారు ఇక్కడ ఈ భూమి మీద? నేను పాపులను రక్షించడానికి వచ్చాను, అందుకోసం వచ్చాను అని చెప్పిన వారు ఎవరున్నారు? లూకా సువార్తలో కూడా పంతొమ్మిదవ అధ్యాయంలో పదో వాక్యంలో కూడా జకేతు చెప్పిన మాట, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకమునకు వచ్చాను. మనుష్య కుమారుడు వచ్చింది దేనికంటే పాపులను రక్షించడానికి. కనుక ఆయన ఏ విషయంలో జ్యేష్ఠుడు అంటే మనల్ని రక్షించడానికి రక్త మాంసములలో పాలివాడు అవడానికి దేవుడై ఉండి మానవుడిగా అవతరించిన అందులో ఆయన జ్యేష్ఠుడు. మనం పాపముల చేత మనం పుట్టాం. ఆయన పాపము లేని పరిశుద్ధుడు. ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేయడానికి మానవుడిగా అవతరించిన వాడు, ప్రత్యక్షమైన వాడు. మరి ఆయన మనం అన్నయ్య అని ఎలా పలుకుతామండి? తనకున్న సమస్తమును మనకు సమర్పణ చేసినాడు. ఆయన ఎవరు చూపని ప్రేమను మన ఎడల చూపించినాడు. పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మన జీవితాలను తన మహాప్రేమ చేత మనల్ని బతికించినాడు. రక్తమాంసములలోకెళ్ళి మనుషులు ఏ రీతిగా బాధలు అను అనుభవిస్తారు, ఆ బాధలన్నిటినీ సహించినాడు, ఓర్చినాడు, చివరికి ప్రాణం పెట్టాడు, రక్షణ ఇచ్చినాడు. ఆయన మనల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండడానికి మన కొరకు త్యాగమూర్తిగా మన కొరకు తన ప్రాణమును అర్పణ చేసిన ఆ ప్రాణప్రియుడు మనకు అన్న అని ఎలా పిలువగలుగుతాం? జ్యేష్ఠుడు అంటే ఒక విశేషమైన జీవితాన్ని అందించే విషయంలో జ్యేష్ఠుడిగా కనబడుతున్నాడు. ఆయన చూపిన ప్రేమను ఈ లోకంలో ఎవరు చూపగలుగుతారు? ఆయన చూపిన ప్రేమ అగాపే ప్రేమ. ప్రతి జాతి వారిని, ప్రతి మతస్థులను, ప్రతి దేశస్థులను, సమస్త ప్రజలను నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. ఆ విషయంలో ఆయన జ్యేష్ఠుడు. ఎవరు చూపని ప్రేమ, కరుణ, జాలి మన ఎడల చూపి మనలను ఆయన సారూప్యములోనికి, తన జీవితంలోనికి, తన పరిశుద్ధమైన జీవితంలోనికి, తన ప్రేమ సామ్రాజ్యంలోనికి మనలను ఆయన చేర్చుకున్నాడు. ఇంతటి ప్రేమమూర్తి మన ప్రభు. కనుక ఆయన స్వారూప్యం అనగా ఆయన రూపం ప్రేమ. గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో కూడా పంతొమ్మిదవ వాక్యంలో పౌలు గారు చెప్పిన మాటను మీ ముందుకు జ్ఞాపకానికి తీసుకొస్తూ ఉన్నాను. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. మీ యందు క్రీస్తు స్వరూపం, ప్రభు స్వరూపం, ప్రేమ స్వరూపం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో ఎనిమిది పదహారు ఆ రెండు వాక్యాల్లో దేవుడు ప్రేమ స్వరూపి. యేసు ప్రభుల వారు తన ప్రేమ చేత మనలందరినీ కూడా రక్షించుకున్నాడు. తన ప్రేమ చేత పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాలలో తన ప్రేమను కుమ్మరించినాడు. తన ప్రేమ చేత కృపాక్షేమములు మన వెంట పంపించినాడు. తన ప్రేమలో ఉన్న ఆదరణ, ఓదార్పు, నెమ్మదిని ఆయన పంచినాడు. సహోదరులందరిలో జ్యేష్ఠుడిగా తన కుమారుణ్ణి ఆయన ద్వారా ఆయన స్వారూప్యంలోనికి మనం ప్రవేశించడానికి ఎవరు నిర్ణయించబడ్డారు, ఎవరు ఏర్పాటు చేయబడ్డారు, ఎవరు పిలువబడ్డారో వారిని ఆయన మహిమపరిచినట్టు లేఖనంలో చూశాం. ఆయన స్వారూప్యంలోనికి మనం ప్రవేశించటము అంటే ఆయన మన కొరకు రక్తమాంసములలో ఆయన పాలివాడై మరణ భయములో ఉన్న మనలను విడిపించినాడు. దూరస్తులుగా ఉన్న మనలను దేవునికి సమీపస్తులుగా, ఆయన ఆరాధించి సమీపస్తులుగా, ఆయన కృపా సింహాసనం ఎదుట చేతులెత్తి ఆరాధించే భాగ్యం ఆయన ప్రసాదించినాడు. అవినీతిమంతులుగా ఉన్న మన జీవితాలను నీతిమంతులుగా చేసినాడు. మన మనస్సాక్షిని శుద్ధి చేసినాడు. ఆయన పవిత్రమైన రక్తం ద్వారా మన పాపములు నివృత్తి చెందడానికి, పాపక్షమాపణ పొందడానికి ఆయన రక్తం ద్వారా ప్రక్షాళనం చేసినాడు, పవిత్రపరిచినాడు. పరిశుద్ధుల స్వాస్థ్యములోనికి ఆయన మనల్ని చేర్చినాడు. ఈరోజు మన సహోదరులందరిలో ఆయన జ్యేష్ఠుడిగా ఉండాలని మన ప్రియులు చెప్పిన మాట. ఏ విషయంలో మనలో ఆయన ఏ విషయంలో జ్యేష్ఠుడు? పుట్టుకలోనా? ఆయన ఎప్పుడో ఉన్నవాడు కదా. ఆయన నేను వచ్చి తిని అన్నాడు. నేను వచ్చాను, అందుకోసం వచ్చాను. ఇంకో మాట చెప్పమంటారా? మార్కు మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఎనిమిదో వాక్యం. ఆయన ఇతర సమీప గ్రామములలోనూ నేను ప్రకటించినట్లు వెళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తిని అని వారితో చెప్పాను. సమీప గ్రామములలో సువార్తను ప్రకటించడానికి నేను ఇందు నిమిత్తమై నేను వచ్చి తిని నేను వచ్చి తిని. ఎందుకు వచ్చాడంటే ఆయన సమీప గ్రామములో దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికి వచ్చినవాడు, ఉన్నవాడు, వచ్చినవాడు, మొదటివాడు, కడపటివాడు, అన్ని కాలములలో నివసించినవాడు. ఆయన లేకుండగా ఏది కలుగలేదు. ఆయన ఏదో మన మధ్య వచ్చి ఆయన పుట్టి మనకు మనకు ఆయన అన్నయ్యలాగా మనం పిలుచుకోవాలి అంటే ఏంటి అంత ఆయనను తక్కువ చేసి మాట్లాడడం అంతగా నాకు మంచిగా అనిపించట్లేదు. అన్నాన్ని పిలుద్దామా ఆయన్ని? మనకు రక్షణ ఇచ్చిన దేవాతి దేవుడు ఆయన.
పాప శాపములో పడి నశించి పాతాళానికి వెళ్ళొచ్చున్న మన జీవితాలకు ఆయన అడ్డుపడి తూర్పు నుండి పడమటికి ఎంత ఎడముగా ఉందో అంతగా పాపములను ఆయన దూరం చేసి దేవునికి ఆయన ఆరాధన చేసే ఆ దేవునికి, స్తుతించే దేవునికి ఆయన మన నిమిత్తం ప్రాణములు ధారపోసి రక్షణిచ్చినాడు. దైవ సన్నిధిలో చేరి గొప్ప భాగ్యం అనుగ్రహించినాడు. ఈరోజు ఆరాధ్య దైవాన్ని పట్టుకొని అన్నయ్య అని పిలుచుటలో తప్పేమిటి అని మాట్లాడుచున్న ఆ మాటలను బట్టి నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ప్రియ దేవుని పిల్లలారా, ఎందులో ఆయన జ్యేష్ఠుడు? ఒకసారి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై ఇరవై వచనాలు. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మనుష్యుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను. ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారు అలాగుననే క్రీస్తునందు అందరూ బతికింపబడుతురు. ప్రియ దేవుని పిల్లలారా, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా అనగా జ్యేష్ఠుడుగా, దేనిలో ఆయన జ్యేష్ఠుడు మనకంటే అంటే మనం రక్షించుటలో, మనల్ని ప్రేమించుటలో, మనల్ని ఈ రీతిగా పరిశుద్ధులలో చేరి ఆరాధించుటలో ఆయన జ్యేష్ఠుడు. మరణము పొందినంతగా మనల్ని ప్రేమించిన విషయంలో ఆయన జ్యేష్ఠుడు. ఇక్కడ మన కొరకు ఆయన చనిపోయి తిరిగి లేచిన వారిలో జ్యేష్ఠుడు, ప్రథమ ఫలం. తిరిగి లేచిన వారిలో ఆయన జ్యేష్ఠుడు. అన్ని సమాధులు సమాధులుగానే ఉన్నాయి, కానీ యేసు ప్రభుల వారి సమాధి ఖాళీగా ఉంది. ఆయన లేచాడు, మృతులలో నుండి లేచిన వాడు. ఆ విషయంలో ఆయన జ్యేష్ఠుడు. ఆ సారూప్యంలోనికి మనం కూడా పునరుత్థాన బలం పొందుకొని మనము కూడా రాకడలో ఎత్తబడే ఆ భాగ్యం ప్రభుల వారి ద్వారా మనం పొందుకోవాలి. ఆ స్వారూప్యంలోనికి, ఆ పునరుత్థాన బలం పొందుకోవడానికి ఆ సారూప్యంలోనికి, అందులో మనం పాలి భాగస్థులమై మనం ఆయన దగ్గర చేరుకోవాలి. యూదులతో ప్రభువారు పలికిన మాటను మీకు చదివి వినిపిస్తాను. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వాక్యాలు చదువుతున్నాను. మరి ఒకప్పుడు ఆయన, నేను వెళుచున్నాను, మీరు నన్ను వెతుకుతురు గాని మీరు మీ పాపములోనే ఉండి చనిపోతురు, నేను వెళ్ళు చోటికి మీరు రాలేరని వారితో చెప్పాను. ఇలారా, నేను వెళ్ళుచున్న చోటికి మీరు రాలేరు. కారణం ఏంటంటే మీరు పాపములో ఉండి మీరు చనిపోవచ్చున్నారు. నేను పైనున్నవాడను, మీరు కింది వారు. నేను ఈ లోక సంబంధిని కాను, నేను పరలోక సంబంధిని. కాబట్టి ఏ విషయంలో మనకు ఆయన జ్యేష్ఠుడు అవుతాడు? ఆయన ఆరాధ్యుడు, ఆయన ఆరాధ్యుడు. ఆరాధింపడానికి, పూజించడానికి యోగ్యుడు ఆయన. ప్రకటన గ్రంథంలో ఐదవ అధ్యాయంలో నేను చదువుతున్నాను ప్రియులారా, పన్నెండవ వాక్యం. వారు వారు అనగా కోట్లాది దేవదూతలు వధింపబడిన గొర్రె పిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. వధింపబడిన గొర్రె పిల్ల మన ప్రభుల వారు. ఇదిగో లోక పాపములను మోసుకుని పోచున్న దేవుని గొర్రె పిల్లని బాప్తిస్మిచ్చి యోహాను అందరికీ పరిచయం చేశాడు. ఆ మోసుకుని వెళ్ళుచున్న పాపములు మోసుకొనుచున్న వెళ్ళిపోచున్న ఆ గొర్రె పిల్ల ఇక్కడ వధింపబడిన గొర్రె పిల్లగా ఉంది. అక్కడ పాపములను మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్ల అని బాప్తిస్మిచ్చి యోహాను చెప్పాడు. ఆ గొర్రె పిల్ల ఇక్కడ వధించబడింది. ఆ గొర్రె పిల్ల గురించి చెప్పబడిన మాట ఏంటంటే, స్తోత్రములకు పొందనర్హుడు ఆయన, ఆరాధ్య దైవం. అన్నయ్య కాదు, ఆయన అన్నయ్య కాదు, ఆయన వచ్చినవాడు, ఉన్నవాడు, మన కొరకు వచ్చినవాడు, మనకు రక్షణ ప్రసాదించినవాడు, మనకు ఆత్మరక్షణ అనుగ్రహించినవాడు. ఆయనను ఆరాధించే భాగ్యం అర్హులైన పరిశుద్ధుల స్వాస్యములో ఆయన మనల్ని చేర్చుకున్నవాడు, ఆయన రాజ్య వారసులుగా మనల్ని చేర్చుకున్నవాడు, ఆయన రాజుల రారాజు, ప్రభువుల ప్రభువు. ఆయన మనకు అన్నయ్య ఎలా అవుతాడు? అన్నయ్య కాదు, ఆరాధ్యుడు. ఆ ఆరాధ్య దైవం మన కొరకు ప్రాణం పెట్టాడు. ప్రియ దేవుని పిల్లరా, అన్ని కాలాలలో ఉన్నవాడు ఆయన, అన్ని కాలాల్లో ఉన్నవాడు ఆయన, మనకు సరిపోయినవాడు, మనకు చాలినవాడు, ఇంతటి రక్షకుడు, ఈ లోక రక్షకుడు, మనకు ఆరాధ్య దైవముగా అది పొందుకోవడం, ఆ దేవుణ్ణి పొందుకోవడం గొప్ప ఘనత, అది గొప్ప యోగ్యత, ధన్యత. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన అన్నయ్య కాదు, ఆరాధ్యుడు. ఏ విషయంలో జ్యేష్ఠుడో మీకు తెలియచేశాను. ఆయన ప్రేమ చూపే విషయంలో శిలువ మరణం పొందినంతగా ఆయన ప్రేమను వెల్లడి చేసి మనల్ని నీతిమంతులుగా చేసిన జ్యేష్ఠుడు. ప్రేమ చూపిన విషయంలో జ్యేష్ఠుడు ఆయన. అంతటి ప్రేమ ఎవరు చూపలేదు. చనిపోయిన వారిలో తిరిగి లేచిన వారిలో ఆయన జ్యేష్ఠుడు. ఆయన ఏ రీతిగా లేచాడో మనం కూడా తన అడుగు జాడల యందు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వాక్యం, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను. ఆ విషయంలో జ్యేష్ఠుడు ఆయన. అన్ని విషయాల్లో ఎలా జీవించాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా మాట్లాడాలో, ఏ రీతిగా ఆరాధించాలో, ఎలా ప్రార్థించాలో, ఎలా దేవుని పలకరించాలో, ఈ విలువలను నేర్పినవాడు ఆయన. అన్నింటికీ ఆయన మాదిరి చూపి వెళ్ళాడు. అంతటికి మించిన వారు ఎవరున్నారు? జ్యేష్ఠుడు అంటే ఆ విషయంలో ఆయన మనకు జ్యేష్ఠుడు, మాదిరి చూపాడు ఆయన. మనము ఆయన అడుగు జాడలు యందు నడుచున్నట్లు ఆయన మాదిరి అంటే అందుకోసం ఆయన జ్యేష్ఠుడిగా ఎవరూ చూపని జీవితాన్ని ఆయన చూపాడు. పరలోకానికి మార్గము నేనే అని చెప్పాడు. నా అడుగు జాడల్లో మీరు నడుచుకోండి అని ప్రభువారు మార్గం చూపి వెళ్ళాడు. ఇదిగో వస్తున్నాను, తిరిగి వస్తున్నాను, మీ హృదయాలను కలవరపడనీయకుండగా విశ్వాసంతో జీవించండి.
మీ కొరకు నేను మరలా వస్తానని ప్రభువు చెప్పిన ఆ ప్రేమ పిలుపుకు ఎప్పుడు మనం తీసుకెళ్తాడు. శుభప్రదమైన నిరీక్షణ కలిగిన వారమై మనం ఎదురు చూస్తున్నాం. ఆ ఎదురు చూపుల్లో ఎవరు తప్పిపోకుండా యేసుదేవుణ్ణి ఆరాధించుకుంటూ ఆయన రాజ్యానికి వెళ్ళిపోతాం. ఇంతగా ప్రేమించిన, ప్రేమ చూపిన జీవితాన్ని మనకు ఆధారంగా మాదిరిగా చూపిన ఆ విషయంలో జ్యేష్ఠుడైన ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. మీకు నా వందనాలు. May God bless you. Thank you.